వస్తే కొనుక్కొచ్చుకోవడమే.
ఇప్పుడు దీనికి వయసు వచ్చింది, ఇప్పుడు అమ్మాలి, అది ఎట్లా, అది ఏమనుకుంటావు నువ్వు?
ఇప్పుడు మనకి అయితే అవి పొట్టేళ్ళు
ఇప్పుడు కాదు, ఇప్పుడు సపోజ్ ఇది ఎన్ని సంవత్సరాలు అంటావు ఇది?
రెండు ఏళ్ళు మూడు ఏళ్ళు ఉంటుంది సార్. రెండు మూడు ఏళ్ళు ఉంటుంది, ఒక త్రీ ఇయర్స్.
అది ఇప్పుడు ఇది త్రీ ఇయర్స్ అనుకుందాం. ఇప్పుడు త్రీ ఇయర్స్ ఇది అమ్మాలి, ఇంకా అమ్మాలిగా, ముసలిది అయిపోతుంది ఇది,
ఇక అది తక్కువకి అమ్ముతారు, అడుగుతారు సార్.
అంతేనా? మరి ఎందుకు ఉంచున్నావు దీన్ని అమ్మక?
అంటే ఇంకో అది పిల్ల పుట్టించినా కూడా అది పొట్టేలు అది రేటుకి వస్తుంది.
అచ్చా, ఇది ఇది ఫీమేలా ఆడా? అచ్చా, ఇవన్నీ ఆడే ఉన్నాయి నీ దగ్గర అన్నీ.
మగ కూడా ఉన్నాయి ఆడ పొట్టేలు.
ఏది అక్కడ పొట్టేలు ఉంది, ఇప్పుడు ఇది ఆడదే, ఇది ఆడదే, అది ఆడే, ఇవన్నీ ఆడే.
ఇక్కడ ఒకటి ఉంది. ఇవన్నీ ఆడే మొత్తం ఆడే
అచ్చా, ఆడోట్లనే నువ్వు పెట్టుకుంటున్నావు.
పొట్టేలు లాగా ఉంటాయి కదా.
పొట్టేలు అది అది నిలబడ్డది, అది అక్కడ నా అదే వాటి కింద గడ్డం కింద ఉన్నాయిగా.
ఇలా కొమ్ములు వచ్చినట్టు మొత్తం పొట్టేలు
అవును, అది కొమ్ములు ఉన్నాయి మొత్తం పొట్టేలు.
పొట్టేలు ఇవన్నీ
ఈ కొమ్ములు లేకుండా ఇట్లా బోడిగా ఉన్నదేమో, కొమ్ములు లేని ఏమో ఇవన్నీ ఇవన్నీ ఫీమేలే.
ఆడవి. కొమ్ములు లేని ఫీమేల్.
అక్కడ అక్కడ ఉన్న చూడు కొమ్ములు ఉన్నది, ఇది వచ్చేసేమో మేలు. ఇది మేలు. ఏం కాదు తల్లి, కూర్చోండి మిమ్మల్ని ఏమన్నా. ఇది ఇది ఫీమేలే, అది ఫీమేల్ ఒక రకం అన్నమాట.
మేకలు
అచ్చా, ఈ మేక అంటారు ఈయన్ని. Very good. వీళ్ళు ఈయన
ఇవన్నీ మేకలు.
ఈయన మేకేనా? ఈయన మగాడు.
మగాడు
మగ ఒక్క మగాడా లేకపోతే ఎంతమంది మగాళ్ళు ఉంటారా?
ఉన్నారు, ఒక పది మంది ఉన్నారు.
మగాళ్ళు పది మంది ఉన్నారా? అంటే ఈ మగాడికి వయసు ఉంటుంది ఏమన్నా, అట్లేమి ఉండదా?
వయసు ఉంటుంది, ఫైవ్ ఇయర్స్ వరకు ఉంటాయి.
అచ్చా, ఈ మగాడు ఫైవ్ ఫైవ్ ఇయర్స్ వరకే సంసారానికి పని చేస్తాడు. ఎప్పుడు పని చేస్తాడా?
ఫైవ్ ఇయర్స్ మధ్య అయిపోతుంది.
అచ్చా, ఫైవ్ ఇయర్స్ దాటిందంటే మనోడు కూడా పనికిరాడు, ఇంకా వ్యవసాయ సంసారానికి పనికిరాడు.
పనికిరాదు.
అంటే ఇది ఉండాలి కదా ఖచ్చితంగా.
మళ్ళీ వేరే ఉంటాయి.
అంటే వాటిని అంటే ఈ అంటే ఇతను కూడా మీకు ఐదు సంవత్సరాలు దాటిందంటే పనికిరాడు, ఇంకా
ఫోర్ ఇయర్స్ బాగా
బాగా ఫోర్ ఇయర్స్ గట్టిగా ఉంటాడు మనోడు. Very good. మరి ఏంటి నీకు చెప్పండి చెప్పండి, మాకు చాలా మంది తెలియదు అసలు. చాలా మంది మేము ఏంటంటే మిమ్మల్ని చిన్న చూపు చూస్తూ ఉంటాం. అంటే మిమ్మల్ని కాదు, ఈ ఈ అమ్ముకునే వాళ్ళ వీళ్ళని మేము ఏంటంటే కొంచెం తక్కువ చూస్తూ ఉంటాం. మీ గురించి మా మీ కష్టాలనే లోకానికి తెలియట్లా.
తెలియదు.
ఏముంది వాళ్ళ దగ్గర ఇన్ని ఉన్నాయి, ఏ ఒక ఐదు ఐదు లక్షలు పది లక్షలు ఉంటాయి వీళ్ళ దగ్గర, వెళ్తే యాభై లక్షలు ఉంటాయి, వీళ్ళకేం తక్కువ, వీళ్ళకి అసలు ట్యాక్స్ కూడా ఉండదు, గవర్నమెంట్కి వీళ్ళు అసలు ఏం బిల్లు కూడా కడతలేదు.
అప్పనంగా బాగా డబ్బు సంపాదించుకున్నారని ఒక మేమేన ఒక నెగిటివ్ థాట్ ఉంది సమాజానికి, అర్థమైందా? దీని వెనక అసలు ఏంటి, దీని వెనక బిహైండ్ స్టోరీలు ఏంటి, దీని వెనక మీ కష్టాలు ఏంటి? ఇప్పుడు నువ్వే అంటే నేను ఇంటికి పోక చాలా ఉందని, అంటే మనిషి అనేవాడు ఏంటంటే ఇవి ఎట్లనో మీరు కూడా అంతే.
సార్.
ఇంకా సమ్ మీరు ఇద్దరు సమానంగా ఉంటేనే.
అవి లేకుంటే మేము ఉండలేము, మేము లేకుంటే అవి ఉండవు.
అవును, ఇప్పుడు ఆడొక మగ కూడా ఉండగా, ఆడు కూడా మనోడుగా. అతను ఎన్ని సంవత్సరాలు?
Three years sir.
అతను త్రీ ఇయర్స్. అతను గట్టిగా ఉన్నాడు బాగా. అతను కొంచెం పెద్దోడు లాగా కనిపిస్తుంది.
చిన్నోడు సార్ ఇంకా టూ ఇయర్స్.
ఈ చిన్నోడా మరి? ఈ టూ ఇయర్స్ వాడు అన్నాడు. మరి అది గట్టిగా లేడు మనిషి, హుషారు లేడు అతను, వీక్గున్నాడుగా.
హెల్త్ బాగాలేదు సార్, ఇంకా జ్వరం వచ్చింది.
జ్వరం వచ్చింది వీడికి. అరే అరే రే, మరి జ్వరం వస్తే ఏమన్నా చూపించారా?
ఇంజక్షన్ వేసిన
ఏమేసారు ఇంజక్షను?
అవి పేర్లు మనకు తెలియదు సార్.
పేర్లు తెలుసుకోవాలమ్మా.
మా
ఇంజక్షన్ నువ్వు చేస్తావా, డాక్టర్ వచ్చేస్తాడా?
మా నాన్న చేస్తాం, మామే చేస్తాం.
మీరే చేసుకుంటున్నారా? పాపం బాగా వీక్గున్నాడుగా మనిషి. మరి అది ఇది చేయాలి, ఆయనకి చేసే చేస్తేనే పైకి లేసేది, అది లేవలేడు అతను.
ఇప్పుడు నిద్ర టైం సార్ ఇంకా.
అది నిద్రపోతుండా? ఈ సాధారణంగా జనాలకు తెలియని విషయం ఏంటంటే అసలు ఏ టైంలో నిద్రపోతే ఏ టైంలో మేలుకొని ఉంటే దాని గురించి చెప్పు. ఇటు
నైటు ఎనిమిది గంటలకు వస్తాయి సార్.
నీ పేరు చెప్పు ఫస్ట్.
మధుకుమార్.
మధుకుమార్ గారు. మధుకుమార్ ఏం చదువుకున్నారా?
నేను ఇంటర్ చదివిన సార్.
ఇంటర్ చదివినవా? నిజమా? ఇంటర్ చదువుకున్నావా?
చదువుకున్నా.
ఇంటర్ చదువుకున్న మరి ఈ వృత్తిలో ఎట్లా వచ్చారండి?
మా నాన్న వాళ్ళ నుంచి ఇంక నేను రావాల్సింది వస్తుంది. మా నాన్నకు ఉన్నాయి కదా, మా నాన్న వాళ్ళకి ఇబ్బంది అయినప్పుడు నేను వస్తుంటాను.
ఇంటర్ ఏంటి అయిపోయి ఏం చేశారు inter?
Inter ఎలక్ట్రి CC
CS. CS అంటే బాగుంటుంది కోర్సు, కష్టమైన కోర్సే కదే. మరి సిఎస్ చదివి నువ్వు ఈ వ్యాపారానికి వచ్చిన అంటే అంటే ఏదో లెక్క ఉంది దీంట్లో, నీకేదో లెక్క ఉందబ్బా.
అంటే రెగ్యులర్ పర్మనెంట్గా ఉన్నాను.
రెగ్యులరా అంటే మీరు పర్మనెంట్గా ఉండరు.
మా నాన్న ఉంటాడు.
ఏరి మీ నాన్నగారు లేడా?
మా నాన్న
అంటే మీరు అప్పుడప్పుడు వచ్చిపోతూ ఉంటారు.
మా నాన్న ప్లేస్లో నేను వచ్చిన.
మీరేం చేస్తారు మామూలుగా?
అప్పుడు నేను ఎలక్ట్రీషియన్ చేస్తాను,
ఎలక్ట్రీషియన్ చేస్తారు. ఎలక్ట్రీషియన్ మీరు?
Electrician and plumber.
Plumber ఆల్స్ ఎక్కడ?
ఇక్కడే కోడుమూరులో.
కొడుమూరులో. ఏంటి అసలుకి ఇది ఎప్పుడు నిద్రపోతే చెప్పండి, దాని స్టోరీ చెప్పండి. మీకు దీని గురించి అవగాహన ఉంది పూర్తిగా. అది ఏ టైంలో నిద్రపోతే అసలు ఏ టైంలో వస్తాయి, ఏ టైంలో మే మేత మేయాలనుకుంటే అసలు దీని స్టోరీ ఏంది అసలుకి?
సాయంత్రం ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఏడు వరకు ఎనిమిది వరకు మేస్తాయి సార్. ఏడు తర్వాత మళ్ళా ఇక్కడ స్లీపింగ్.
మధ్యాహ్నం అంటే ఈవినింగ్ మనలాగానే ఏడు నుంచి మళ్ళీ
సాయంత్రం ఎనిమిది ఎనిమిది వరకు మేస్తాయి
పొద్దు నుంచి సాయంత్రం మేస్తాయి మామూలుగానే
మేస్తాయి మళ్ళీ ఎనిమిది నుంచి పొద్దున ఈ టైం వరకు పడుకుంటాయి.
పనుకుంటే, అంటే మనలాగానే ఇంకా సేమ్ మనుషులు ఎట్నో ఇగో అంతే.
పది సేమ్ మనుషులు.
మరి నీళ్ళు లేవుగా. నేను ఎందుకు అడుగుతున్నా అంటే మిమ్మల్ని, ఇక్కడ ఎక్కడ నీళ్ళు కనపడతలేదు, ఎట్లా ఎట్లా నీళ్ళు మేపుతున్నావు? పాపం ఈ మోగజేవాళ్ళు మోగజేవాళ్ళు ఇవన్నీ వీటికి ఎట్లా నీళ్ళు పెడుతున్నావు అసలు? ఇట్స్ ఎంత కష్టం. నీళ్ళు ఎక్కడ లేవు చెప్పండి, నీళ్ళు ఎక్కడ ఉన్నాయి అసలుకి?
ఇక్కడెక్కడ లేవు సార్, అక్కడ ఉంటున్నాం.
ఎక్కడెక్కడెక్కడో ఉన్నాయన్నమాట.
ఎక్కడెక్కడ ఉన్నాయి వర్షాలు పడితే వంకలు
అక్కడికి ఎంత దూరం ఉంటుంది? దాదాపుగా ఒక
టూ కిలోమీటర్లు.
టూ కిలోమీటర్స్ వెళ్ళి నీళ్ళు తాగొచ్చి మళ్ళీ ఇక్కడికి రావాలి. అంటే ఎందుకు ఈ ఈ ఎక ఈ ఎన్ని ఎకరాలు ఇది?
ఐదు ఎకరాలు సార్.
ఐదు ఎకరాల్లో మీరు ఇది మీకు ఇక్కడ హాల్ట్ ఉందన్నమాట. అంటే దీన్ని ఏమంటారు మీరు మామూలుగా?
ఇక్కడ సార్ ఇంకా ఎవరు అడిగితే వాళ్ళు ఆపుతాం.
అంటే దీన్ని మనం ఆపుకోవాలి. వాళ్ళు ఎంత ఇస్తారు మీకు?
ఇప్పుడైతే ఫ్రీగానే సార్ వాళ్ళకి, వీళ్ళకి ఆదాయం. కాకపోతే మాకేం
అంటే మీకు స్థలం లేదు కాబట్టి ఇంకా తప్పక మీరు ఇక్కడ వదులుకున్నారు.
తప్పక మేము ప్రస్తుతానికి ఆపుతున్నాం.
అంటే దీనివల్ల మీకేమి రూపాయి లాభం లేదు.
రూపాయి లేదు,
అంటే మీకేంటంటే ఈ యొక్క ఇట్లో ఈ జీవాలు అనేవి ఏంటంటే మీకు నిలుపుకోవటానికి కూడా ఒక స్థలం లేదు.
స్థలం
ఎక్కడ పడితే అక్కడ నిలవ జనాలు నిల నిలపనీటికి యాక్సెప్ట్ చేయరు.
లేదు.
సో మీకు ఎక్కడ స్థలం లేక వేరే ఆల్టర్నేటివ్ ఏమి లేక ఇక్కడ వదులు ఇక్కడ పెట్టుకున్నారు టెంపరీగా. Okay, good. ఇప్పుడు అసలు నీకు నీళ్లు లేవు సరిగా, సరైన మేత కూడా కనపడతలేదప్ప. మేత ఎక్కడుంది? ఇక్కడ ఎక్కడ లేదుగా.
మేత కూడా ఎక్కడ లేదు సార్.
మరి మేత ఎట్టేటికి మరి మేత లేకుండా అటు కూర్చోబెట్టారు. మేత ఏంటి? మేత పరిస్థితి ఏంటి?
మేత పరిస్థితి ఇంక ఎట్లే వంకం పడిపోవడం, వంకం పడి రావడం సార్. ఇంక అదే ఉన్నా లేకున్నా అక్కడ కూడా ఏం లేదు సార్.
అక్కడ కూడా ఏం లేదుగా.
అట్లే జీవనాధారం పోతూ పోవడం, ఏం లేదు.
మేత లేదు, ఏం లేదు. ఇంకా మేత ఎప్పుడు ఇప్పుడు కష్టాలా మేతకి?
ఇప్పుడు కష్టాలు సార్, ఫోర్ మంత్స్ కష్టాలు.
ఫోర్ మంత్స్ దాటిన తర్వాత ఇంక అప్పుడు మళ్ళీ కొంచెం పొలాలు ముందుకు వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ మీకు
జూలై నుంచి ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్,
అంటే
డిసెంబర్ వరకు సార్
డిసెంబర్ వరకా? అంటే ఇప్పుడు మీరు అన్నట్టు మేత, నీళ్లు, ఈవెన్ మీరు ఉండటానికి మీకు సరైన వసతులు కానీ మీకు ఎటువంటి లేకుండా మీరు జస్ట్ ఏంటంటే ఇంకా గాలిలో దీపంలాగా ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు.
ముందుకు వెళ్ళిపోతాం.
ఇంకా ఇంకా వెలిగితే అంతే.
అది వెలిగితే వెలిగినట్టు, ఆరిపోతే ఆరిపోయినట్టు, అంతే.
అంటే దీనికి గ్యారంటీ ఏది లేదు.
లేదు ప్రస్తుతానికి అవుటికే కాదు సార్ వాటర్ మాకు కూడా లేవు.
కానీ మీకు కూడా లేవు తాట. అదే అడుగు చూస్తున్నాను, అదే మిమ్మల్ని మిమ్మల్ని చూస్తే మీకేడా ఇక్కడే వాటర్ లేవే, మీ ల్యాండ్ నుంచి తాగుతారు, అసలు ఏం స్టోరీ ఏందని అడుగుతున్నాను.
ఎక్కడో వెళ్తే అక్కడ బాట్
అందుకనే
బాటిల్లో పట్టుకొచ్చుకుంటాం సార్. ఆ బాటిల్ ఉదయం నుంచి సాయంత్రం వరకు అవే అడ్జస్ట్ కావాలి.
ఇప్పుడు ఇప్పుడు బ్రదరు, ఇప్పుడు మామూలుగా జనరల్ జనరల్గా ఏంటంటే జనాలు ఏమనుకుంటారంటే నాలాంటి వాడు దూరం నుంచి చూస్తే అబ్బా వీడి దగ్గర చాలా ఉన్నాయి, డబ్బులు మటుకు చాలా ఉంటాయి, వీళ్ళ దగ్గర బాగా సంపాదించుకుంటున్నారు, అసలుకి అందరికంటే వీళ్ళే ధనవంతులు, పది ఎకరాల రైతు కూడా సరిపడేది తప్పకే జనాలు అనేది నేను కాదు జనాలు అంటారు మామూలుగా. ఎక్కడ పోయినా ఇదే అంటారు, ఇదే నానుడు ఉంది ఎక్కువ. దీంట్లో కూడా మీకు కష్టాలు ఉన్నాయా?
చాలా అనేది కష్టం.
ఏం కష్టాలు ఉంటాయి మామూలుగా? నీకు ఏం కష్టాలు గమనిస్తారు దీంట్లో మామూలుగా?
ఇప్పుడు వీళ్ళకు ఇంకొక ఇల్లు అనేది ఇక్కడ లేదు సార్. ఎక్కడో అమ్మడగుంటలో అయితే అక్కడి నుంచి నడుచుకుంటూ పోవాలి, నడుచుకుంటూ రావాలి. మళ్ళా వెహికల్ ఉండి వెహికల్లో పోయి తెచ్చుకోవడానికి క్యారియర్ కాదు,
వీళ్ళకి ఫుడ్ తీసుకురావటం కానీ, ఫుడ్ అంటే ఫుడ్ అనేది చాలా పెద్ద ప్రాబ్లం వీళ్ళకి.
తీసుకురావడం కానీ నడ ప్రాబ్లం
ఈవెన్ ఈ ఈ జీవాలకి ఆ మనిషి ఎవరైతే దీన్ని కాస్తారో వాళ్ళిద్దరే ప్రాబ్లమ్సే.
వాళ్ళకి problem.
Main food, next water, ఈ రెండు పెద్ద మేజర్ ప్రాబ్లమ్స్.
Food వాళ్ళు వాటరు వాళ్ళు ఉదయం మార్నింగే తెచ్చుకోవాలి త్రీ మూడు పూటలకి.
అది సాయంత్రం కల్లా మెత్తగా అయిపోతుంది.
ఆ మూడు పూటలు దాన్ని మూడు సార్లు తినాలా, నాలుగు సార్లు తినాలా?
మూడు సార్లు తినాలి, ఉదయం, రా మధ్యాహ్నం, రాత్రి
అంటే అంటే పొద్దున్నే పొద్దున్న వేకుజామున ఏదైతే తీసుకొచ్చుకుంటారో దాన్నే మూడు సార్లు తింటున్నారు అనమాట.
మూడు సార్లు తినాలి.
అది చాలా కష్టంగా బాబు,
ఇంకా మెత్తగానే తినాలి సార్, తప్పదు.
కష్టంగా అది.
మళ్ళీ ఇంటికి పోవాలంటే కుదరదు, ఎక్కడో ఇల్లు ఉంటుంది.
అది ఎక్కడో ఇల్లు ఉంటుంది ఆడనో. మరి మీకు ఫుడ్ ఎవరు తెచ్చిస్తారు? మీరే తెచ్చుకుంటారా పోయి, లేకపోతే ఎట్లా? మీ దీంట్లో ఉన్న ఏంటి బాధలు ఏంటి?
ఇక్కడ నలుగురు ఉంటే ఒకరు వెళ్ళిపోతారు సార్ ఇంటికి, వాళ్ళు తెస్తారు మార్నింగ్, రాత్రి సాయంత్రం పోయి పొద్దున్న తెస్తారు, మూడు పూటలకు తెస్తారు.
ఓహో అదేనండి. అంటే అదేనండి, ఒక మనిషి ఉంటే ఒక మనిషి వెళ్తే నెక్స్ట్ రొటేషన్ పద్ధతి అనమాట.
అదే మూడు పూటలు అడ్జస్ట్ కావాలి.
ఇవాళ వెళ్తే రేపు ఇంకొకళ్ళు.
రొటేషన్, ఈరోజు ఒకరు రేపు ఒకరు, ముగ్గురు వెళ్ళడానికి అవకాశం లేదు,
అదేనండి. మీకు ఇంకా వేరే వ్యవసాయాలు కానీ వేరే జీవనోపాధి ఏమి ఉండదు మీకు. ఇంకా మీకు ఓన్లీ ఇదే జీవనాధారం, తండ్రుల తాతల నుంచి కూడా ఇదే ఇంకా.
ఇంకేముండదు. ఇదే జీవనం.
మరి చూడటానికి బ్రదరు మామూలుగా ఇప్పుడు నువ్వే అంటున్నావు ఒక ఐదు వందల దాకా ఉన్నాయి ఇక్కడ. ఐదు వందల గొర్రెలు ఉంటే మరి అమ్ముకుంటే చాలా డబ్బులు వస్తాయి కదా జనాలు అనుకోవటం. నేను కాదు, ఐదు వందలు అమ్ముకుంటే చాలా డబ్బులు వస్తాయి. పిల్లలు పెడతా ఉంటే అది ఇది ఇది షియా, ఇది ఫీమేల్. ఇది ఇప్పుడు అది ఎంతమంది పిల్లలు పెట్టింది ఇప్పుడు వరకు? అది
వన్ ఇయర్కి ఒకటే సార్ అది.
వన్ ఇయర్ వన్ ఇయర్కి ఒకటే పెడుతుంది అది.
దానిలో కూడా అది ఒకటే పుడుతుంది. అది పెద్దగా పెరిగేలోపు టూ ఇయర్స్ పడుతుంది.
అది మళ్ళీ పెరిగాక టూ ఇయర్స్ అవుతుంది. అప్పట్లో అది ఉంటుందో పోదో కూడా గ్యారంటీ లేదు.
ఉంటుందో పోతుందో
సాధారణంగా ఏమన్నా మోర్టాలిటీ చనిపోవటాలు ఏమైనా ఉంటాయి దీంట్లో? ఏమన్నా ఖచ్చితంగా ఉంటాయి.
కంపల్సరీ ఉంటాయి. వర్షాలకి జ్వరాలు వచ్చి చనిపోతాయి.
అంటే అట్లా ఏమన్నా ఏదన్నా అమ్మంటూ చూపించు ఎట్లా ఏడైనా బిడ్డ చచ్చిపోయిన అమ్మ ఉందా
దీనిలో ఉంటాయి సార్ ఏమో చనిపోయినాయి.
ఇక్కడ ఏమైనా ఉన్నా చూపించు. అంటే బిడ్డ చచ్చిపోయింది ఎట్లా ఉన్నాయి? ఏది ఇదా? ఇదే అటు ఉందా? అయితే ఇంకోటి వీటికి మామూలుగా కట్టడం అంటారుగా, అంటే ప్రెగ్నెంట్ అంటారుగా. ఈ కట్టడం అనేది సంవత్సరం ఒకటే కట్టుద్ది
మళ్ళీ వన్ ఇయర్కి సార్
అట్లనే. అంటే కొన్ని కట్టకుండా ఉంటాయి ఇట్లా, వాటి పరిస్థితి ఏంది?
అవి ఇంకా అమ్ముకోవాలి సార్.
అమ్ముకోవటమే, దాన్ని ఇంకా కట్ చేసేసి మటన్ చికెన్ అది మటన్ చేసి పంపించేయటమే. రైట్. ఇప్పుడు సపోజు అంటే ఒక ఒక దాన్ని ఒక జీవాన్ని అమ్మాలంటే మామూలుగా ఎంత పడుద్ది మామూలుగా? అంటే మీరు ఒకదాన్ని మార్కెట్కి ఎంత ఇస్తారు మీరు? మీకు దళారులు ఉంటారా? మీకు కూడా మీకు కూడా దళారులు ఉన్నారు.
దళారులు ఉంటారు
చివరికి మిమ్మల్ని కూడా దళారులు తింటున్నారు వారు. అంటే కూరగాయలు పండించే రైతుని అట్ట దళారులు ఉన్నారు, మీకు కూడా దళారులు ఉన్నారు.
కంపల్సరీ. మనకు కూడా వ్యాపారస్తులు
మీకు అంటే మిడిల్ మ్యాన్ అనేది మిమ్మల్ని కూడా బాగా మోసం చేస్తున్నారు.
కంపల్సరీ.
ఇక్కడ కూడా ఉంది సిస్టమ్ అనమాట. Very good.
ప్రతి దాంట్లో ఉంది సార్ దళారు.
ప్రతిదానికి దళారులే అనమాట. ఇప్పుడు మీరు దీన్ని సపోజ్ ఒకదాన్ని ఒక పదివేలు అమ్మారనుకోండి, వాడు దాన్ని ఇరవై వేలు చేసుకుంటాడా, పద్దెనిమిది వేలు చేస్తాడు, డబల్ చేస్తాడుగా.
పదకొండు పన్నెండు చేస్తారు సార్. ఒక వెయ్యి లాభం
ఎవరు అతనికి ఏం చేసేవాడిని చెప్పా నాకు. కుప్పలే సముద్రం చూడు మనోడు లాస్ట్లో వాళ్ళ దగ్గర వాళ్ళ గురించి చెప్పు నాకు.
ఎక్కువ పోతుంది సార్. మా వద్ద నుంచి కొనేవాళ్ళు ఒక వెయ్యి రెండు వేలు సార్.
అదే అండి, మీ మీ దగ్గర ఇప్పుడు పదివేలు కొన్నారనుకోండి, ఆ పదివేలు అతను మార్కెట్లో వాళ్ళకి రెండు వేలు పెట్టుకొని పన్నెండు వేలకు అమ్ముకుంటాడు.
అలా
మళ్ళీ అది అక్కడి నుంచి నెక్స్ట్ చేతికి పోయాక మళ్ళీ అక్కడి నుంచి ఒక రెండు వేలు పోద్ది, మళ్ళీ ఇంకా నుంచి కొంచెం ముందు ఇంకొక రెండు వేలు పోద్ది.
అలా
అట్లా అట్లా పోయి చివరికి ఇది పదివేలు పదివేలు ఇరవై వేలు అయిపోద్ది, అంతేగా.
అవును సార్.
అప్పుడు దీన్ని మీ లెక్క ప్రకారం ఇప్పుడు మటన్ అనేది వెయ్యి రూపాయల దాకా టచ్ అయింది, ఇప్పుడు దాదాపు ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు ఉంది. అంటే ఇరవై కేజీలు ఉంటుంది కదా ఈజీగా, ఇరవై కేజీలు ఇరవై వేలు పడ్డట్టేకమ్మా.
ఉంటుంది సార్.
అంటే నీ దగ్గర కొంటమేమో పదివేలకు కొంటున్నారు, పాప మీది మిమ్మల్ని ఏమో ఏమా
అవును. ఇప్పుడు అదే కొద్దిగా మెత్తగా ఉంటాయి సార్, ఆ గొర్రె ఉంటే రెండు వేలకి అమ్ముతారు సార్.
రెండు వేల రెండు వేల దీన్ని
చాలా చీప్గా అడుగుతారు. మెత్తగా ఉంటాయి కొద్దిగా.
అట్లా కూడా అంటే మీకు దళారులు బాధలు మీకు కూడా ఉన్నాయన్నమాట.
చాలా
చూడండి సోదరులారా, మనిషి అనేవాడు ఏంటంటే చివరికి వీళ్ళని కూడా వదిలిపెడతలేరు సోదరులారా. ఈ ట్రేడర్స్ అనేవాళ్ళు, ఈ దళారులు బ్యాచ్, ఈవెన్ అగ్రికల్చరే కాదు, చివరికి ఈ మేకలు గొర్రెలు వీటిని కూడా పాపం వీళ్ళని కూడా మోసం చేస్తున్నారు. చివరికి చూడండి, ఇదేమో పాపం ఇతని దగ్గర ఏమో పదివేలు తీసుకుంటున్నారు, వాళ్ళేమో అడిగి వేలకు ఇరవై వేలు అవుతుంది. ఏం న్యాయం? ఇరవై వేలు ఇరవై కేజీలు ఉంటుంది, ఇరవై ఐదు కేజీలు ఉంటుంది అంటారు. ఇది ఇరవైనా? ఖచ్చితంగా ఇరవై ఉంటుంది కదా. అంటే ఇరవై తెలిసిపోతుంది నీకు ఇరవై వేలు ఉన్నాయని చెప్పి, ఇంకేముంది దాంట్లో లెక్కేసేదే ఉంది. అంటే ఈ విధంగా అంటే మరి నీకు ఏంటి ఏ ఏమి కావాలనుకుంటారు మీరు మామూలుగా?
మొన్న వర్షానికే ఉండాలి సార్. అవితో అవి ఉంటే
కానీ నీకేం కష్టాలు ఉన్నాయి అసలు, నీకు అసలు ఏం కావాలని కోరుకుంటున్నావు గవర్నమెంట్ దగ్గర నుంచి కానీ, ఏదన్నా నీకు ఏమైనా సబ్సిడీలు కానీ, నీకు సబ్సిడీలు కూడా ఇస్తున్నారా ఇవాళ? ఇంకా ఏమేం కావాలి మంచి ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నా కోరుకుంటున్నారు చెప్పండి మీరు.
అదే ఉద్యోగస్తుల మాకేం ఇంక్రిమెంట్లు అవి ఏమి ఉండవు సార్.
మీకేమీ లోన్లు కానీ మీకేమీ పింఛన్లు కానీ ఏమి లేవు మీకు?
ప్రభుత్వం లోన్లు లేవు సార్.
మీకు స్పెషల్గా పింఛన్లు లేవు,
అప్పుడు ఒకప్పుడు లోన్లు ఉన్నాయి సార్, అవి కూడా ఇవ్వట్లేదు ఇప్పుడు.
ఇప్పుడు లోన్లు కూడా ఇవ్వట్లేదు.
ఇవ్వట్లేదు.
మీకేమి పింఛన్లు లేవు. పింఛన్ ఉందా?
పింఛన్ ఏం లేదు సార్.
ఏమి లేవు.
ఇంక్రిమెంట్ జీతాలు అట్లనే ఏం లేవు.
ఇంక్రిమెంట్, జీతాలు, క్రెడిట్ కార్డులు, లోన్లు ఏమి లేవు మీకు.
క్రెడిట్ కార్డులు డెబిట్ కార్డులు ఏం లేవు, గుర్తించట్లే.
అంటే మిమ్మల్ని అసలు గుర్తించట్లే వీళ్ళు. మరి మీరు జనాలందరికీ ఇప్పుడు ఎక్కడో సిటీలో ఉన్నోడికి ఎప్పుడు కావాలంటే అప్పుడు మటన్ టకా టకా మీరు అందజేస్తున్నారంటే మీ మీలాంటి కష్టపడి మీలాంటి వాళ్ళు మిమ్మల్ని మీరు తగ్గించుకొని మీరు మిమ్మల్ని మీరు కష్టపెట్టుకుంటున్నాయిగా మీ అందరికీ ఫుడ్ పెడుతున్నారు. కానీ చివరికి ఏంటంటే మిమ్మల్ని పట్టించుకునే నాదుడే లేరనమాట.
నాదుడే లేడు. మాకు ఆఖరికి చేనుల మేరకు వెళ్తే తరిమి కొడతారు, కానీ మళ్ళీ పొట్టేళ్ళు కావాలని చేతులు తిడతారు.
అంటే చీత్కారాలు అంటే ఎక్కడికి పోతే చీత్కారం, ఏ ఎందుకు వచ్చినవారా నువ్వు మా చేలోకి తిడతారు, అది సహజంగా చూస్తూ ఉంటాంగా.
అంతే.
అంటే మీకు కూడా కష్టాలు ఉన్నాయి. మీకు లాస్ వచ్చేయని ఉంటాయి ఎప్పుడన్నా? లాస్ రావటం అని ఉంటుంది?
ఇప్పుడు ఎగ్జాంపుల్ సోలకాయ తోట పెట్టాం సార్ ఊర్లో కాడ. అవి కొద్దిగా ఎక్కువ తిన్నా పోతాయి.
ఏ
సొలకాయ తింటే నాముగా ఉంటాయి సార్, దాన్ని ఎక్కువ తక్కువ తినడం వల్ల చనిపోతాయి.
చనిపోతాయి
చనిపోతే అప్పుడు నష్టపరిహారం అనేది ఎవడు ఇవ్వరు.
ఎవరెవరు. మరి ఒక్కోసారి బ్రదరు మందులు కొడతారు, విషపు మందులు కొడతారు, ఒకసారి నీళ్ళల్లో మందులు కలుగుతూ ఉంటాయి, అవి కానీ తాగినా కానీ చనిపోతాయి పాపం ఇవి.
పోతాయి సార్.
ఇంకోటి బ్రదరు, ఇప్పుడు మీరు ఏదైతే మీరు ఈ జీవాలు చూపిస్తున్నారో ఇవన్నీ నిజంగా ఆర్గానిక్ ఆర్గానిక్ అంటే లైక్ గడ్డి, ఇవి చిన్న చిన్న ముళ్ళు కంపలు అవి ఇవి ఆకులు తినే ఇవి ఫుడ్ జీవనాధారం ఇస్తున్నావా, లేకపోతే వీటికి ఏమైనా ఇంజక్షన్లు కానీ ఇటు స్టెరాయిడ్స్ కానీ ఏదైనా ఇంజక్షన్ చేసి ఏమైనా పెంచుతున్నావు వీటిని?
లేదు సార్, ఓన్లీ ఆర్గానిక్.
ఆర్గానిక్గా ప్యూర్ ఇది అంటే మన ఈ కనపడే జీవులన్నీ కూడా ఆర్గానిక్ విధానంలో పెరుగుతున్నాయి ఇవన్నీ.
ఇప్పుడు అంతే.
ఏమి నువ్వు ఇంజక్షన్లు ఏమి కోళ్ళ మా ఇంజక్షన్లు మనుషులు మా మనుషుల్లాగా కండలు పెంచుకోవడానికి ఏం చేయట్లా నువ్వు?
కోళ్ళ మాదిరి ఇంజక్షన్లు వేసి చేసేది అట్లేం లేదు.
అంటే వీటి పూర్తిగా సహజ సిద్ధంగా ప్రకృతి ప్రకృతిలో ఏమేమి ఫుడ్ దొరుకుతుందో ఆ పచ్చగడ్డి అయ్యి తినుకుంటేనే పెరుగుద్ది ఇది.
అది మాత్రమే. భూమి మీద
అంటే దీన్ని బట్టి మీరు ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కూడా మీరు కాపాడుతున్నట్టు దీన్ని బట్టి, అంతేగా. అదే మీరు ఎలా పెద్ద పెద్ద ఫార్మ్స్కి వెళ్తే వాళ్ళు ఏదేదో చేస్తూ ఉంటారు, మన అందరూ అంటూ ఉంటారు, మనకు తెలియదు అది.
కోళ్ళలా పెట్టేది ఏం
కోళ్ళలాగా ఈ చేస్తా ఉంటారు అనుకుంటారు, దానా పెట్టి ఏదేదో సమ్ చేస్తున్నారు. బట్ ప్రజెంట్ అయితే మీరైతే దాదాపుగా ఏంటంటే సహజ సిద్ధమైన మంచి పచ్చిగడ్డిని పెట్టి వీటిని మీరు మేపుతున్నారు, ఓకేనా. కానీ ప్రాబ్లం ఏంటంటే ఈ గడ్డి కూడా ఇలా విష విషం అయిపోయింది. గడ్డి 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 మందులు వాడి అయ్యి అయ్యి వాడు ఈ వాడు ఇవాళ రేపు వీటికి పాపం తినాల్సిన ఫుడ్ కూడా మనం ఖరాబ్ చేసేస్తున్నాం. ఇవాళ రేపు ఏంటంటే జీవనాధారం ఏంటంటే మీలాంటి వాళ్ళకి పాపం గడ్డి లేకుండా పోవడానికి కారణం కూడా అదనమాట. ఈ గడ్డి మందులు వచ్చినాయి బాగా మార్కెట్లోకి, ఎక్కడ పెట్టినా గడ్డి రాకుండా ఈవెన్ గట్లేంది ఎక్కడైనా మందు ఒకసారి కొట్టినామంటే ఆ చేలో ఒక ఐదు ఆరు నెలల దాకా అసలు గడ్డి రావట్లా.
అవును సార్. అవును.
దానివల్ల ఏంటంటే మీకు మీలాంటి వాళ్ళకి మీ ఎవరైతే ఇట్లా జీవనాధార జీవనాధారంగా చేసే వృత్తుల వాళ్ళకి మీకు అసలుకి పాపం ఇవాళ రేపు దేవుడు అనే అంటే దేవుడు కూడా మిమ్మల్ని చిన్న చూపు చూస్తున్నట్లు ఒక రకంగా చూడాలంటే
పబ్లిక్ అసలు పబ్లిక్ అసలు సహకరించట్లే.
పబ్లిక్ సహకరించారు మీకు, కానీ మటన్ కావాలి, ముక్క కావాలి, అంగని కావాలి.
వాళ్ళకి వేరే అవకాశం కావాలి.
ఇంకా ముక్క కావాలి కానీ మిమ్మల్ని పట్టించుకున్న నాదులు లేడు.
అన్నీ కావాలి. లేదు.
ఇవి సిటీలో పెంచలేంగమ్మా. ఇప్పుడు ఇవి ఉన్నాయి జీవాలు ఉన్నాయి, సిటీలో పెరగవుగా. అపార్ట్మెంట్లో పెట్టో లేకపోతే హండ్రెడ్ స్టోర్ బిల్డింగ్లోనో లేకపోతే ఎక్కడెక్కడో పెట్టి పబ్లిక్ గార్డెన్స్లోనో ఆర్డర్ పెట్టి మనం పెంచంగా. ఇవి ఎంత పబ్లిక్గా చేసే కాదు, ఒక ఓన్లీ ఈ అడవులు ఈ పొలాలు వీటిల్లోనే పెట్టి పెంచే జీవాలు అనమాట. సో వీటికి కూడా ఏంటంటే పెంచాలంటే గడ్డి కావాలి, వీటికి ఒక మంచి నీళ్లు కావాలి, స్వచ్ఛమైన నీళ్లు కావాలి. పెంచే వాళ్ళు మీలాంటి వాళ్ళకి ఒక మంచి ఫెసిలిటీస్ ఇవ్వాలి ప్రభుత్వం అనేది. ఎందుకు ప్రభుత్వం అనేది మీలాంటి వాళ్ళకి కూడా మీరు నోరు తెరిచి మాకు ఇది కావాలి సార్ అడగట్లే, ఎందుకు అట్లా మీరు అడగరా? మీరు అడుగుతారా ఎప్పుడన్నా?
మేము అడిగినా వాళ్ళు పట్టించుకోవట్లేదు సార్.
అసలు ఎవరిని అడిగారు? ఎవరిని అడుగుతారా? ఎవరు అడగరనుకుంటే ఎవరు?
మనకు హాస్పిటల్ ఉంటాయి గ్రామాల్లో, వెటనరీ హాస్పిటల్.
వెటనరీ
అక్కడ కంప్లైంట్ ఇస్తుంటాం. అక్కడ వాళ్ళు ఇన్ఫార్మ్ చేయాలి సార్. చెప్తారు వాళ్ళు. మందులే టయానికి ఇవ్వట్లే.
మందులు ఇవ్వట్లా. కానీ మీరు అన్నట్టు సోదరా, ఇప్పుడు మామూలుగా అయితే దీంట్లో అంత పెద్ద లాభాలేం లేవు.
ఏం లేవు సార్.
లాభాలు అసలు ఏం లేవు.
మనకి ఒక మెంబర్కి ఇప్పుడు టౌన్కి వెళ్తే వెయ్యి రూపాయలు వస్తాయి.
అవును,
దీనిలో రోజు ఇది పనికి పోతే ఏమీ రావు.
ఏమి రావు. అంటే ఇప్పుడు మీరు పిల్లల్ని కొనుక్కొచ్చుకొని పెంచుకుంటారా లేకపోతే పుట్టిన పిల్లనే పెద్ద చేసుకుంటారా?
పిల్లల్ని పెద్ద చేయాలి,
మీరేం బయట నుంచి కొనుక్కొచ్చుకోరు, అటు కొనుక్కొస్తే అసలు ఏం మిగలవు.
మిగిలవు.
మరి
కొనడానికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి సార్?
అది కరెక్టే.
ఇప్పుడు ఇవే పెద్ద చేసుకోవాలి.
ఇప్పుడు ఇదే పెద్ద చేయాలంటే చాలా టైం పట్టుద్ది కదా.
ఒక్క ఒక్క నిమిషం.
అంటే ఇంక ఇట్లా పోతూ ఉంటాయి అనమాట.
ఏదైనా కొంచెం రెస్ట్ తీసుకుందామంటే అవి వెళ్ళిపోతాయి ముందు.
అంటే ఇంక రెస్ట్ పీరియడ్ కూడా ఉండదు మీకు, ఇంకా రెస్ట్ ఉండదు, ఇంకా బ్రేక్ఫాస్ట్ ఉండవు, టీ ఉండవు, కాఫీ ఉండవు, ఇంకా మీకు కూడా ఏమీ ఉండదు అనమాట. ఇంకేదో ఆ సద్ది అన్నం తింటామని ఇంకోట్లా ఉండిపోవటమే.
చూడండి సోదరులారా, సమాజం. అదే మీరు న్యూజిలాండ్ చూస్తే సోదరులారా, మీరు నమ్మండి, న్యూజిలాండ్లో పాపులేషన్ కంటే కూడా జీవాలు ఎక్కువ ఉన్నాయి. అంటే ఒక ఇదనే కాదు, ఒక కౌ అనే కాదు, ఒక బఫెలో అనే కాదు, ఏదైనా సరే ఎనీ అన్ని ఎనిమల్స్ అనమాట. అక్కడ ఏంటంటే ప్రపంచంలోనే అత్యధికంగా మీట్ని ఆర్ మిల్క్ని, చీజ్ని కానీ గీని కానీ మంచి క్వాలిటీతోని ఎక్స్పోర్ట్ చేసే కంట్రీ అనమాట న్యూజిలాండ్. న్యూజిలాండ్ ఎంత ఎంత ఉంటుంది సోదరులారా, మా ఉంటే ఒక ఈవెన్ చిన్న చిన్న స్టేట్ ఏముందంటో సపోజ్ let's say ఒక ఆంధ్రాలో సగం కూడా ఉండదు అనుకోండి, అంత అంత ఉంటుంది, అంత ఉండదు, బాగుంటుందేమో. సో అలాంటి కంట్రీస్ ఇట్లాంటి జీవాలని బాగా పెంచుకొని వాళ్ళ రైతులకి ఎన్నో రకాల పద్ధతులు, కొత్త పద్ధతులు కానీ, వాళ్ళని ఎడ్యుకేట్ చేయటం కానీ, క్వాలిటీ పెంచడం కానీ, ఇన్ని రకాల పద్ధతులు చేసి ఫారిన్ కంట్రీస్ వాళ్ళ రైతుల్ని బాగా డెవలప్ చేస్తుంది, ఎంకరేజ్ చేస్తుంది. మన రైతులు చూడండి సోదరులారా, పాపం ఇతను డే అంతా ఇక్కడ తిరుగుతూ ఉంటాడు, డే అంతా ఇక్కడే ఉంటాడు పాపం, అడిగి పోడు. అతనికి నీళ్లు లేవు, తినటానికి అన్నం లేదు, వీటికి నీళ్లు లేవు, వాటికి తినటానికి వాటికి లేదు. అంటే ఏంటంటే మనిషి అనేవాళ్ళు ఏంటంటే ఒకటి కాదు రెండు కాదు సోదరులారా, ఎంత క్రూరంగా ఉన్నారంటే మానవత్వం అనేది. ఇన్ని జీవాలు ఐదు వందలు ఉన్నాయి మొత్తం ఇక్కడ, పాపం వీటికి నీళ్లు లేవు తాగటానికి. ఎక్కడ దేవుడు ఉండరు నా గు గుళ్ళకి వెళ్ళి మనం ఆ గుళ్ళకు, ఆడికే చర్చిలకు, మసీదులకు వెళ్ళి ఏ ప్రేయర్లు చేస్తున్నారు, కొబ్బరికాయలు ఎందుకు రా నాయన ఈ మంచి మూగ జీవాలను పాపం. ఒక గవర్నమెంట్ అనే కాదు, ఒక ప్రజలనే కాదు, ఒక కష్టాలు, వీళ్ళ కష్టాలు ఏంటి, వీళ్ళు ఏంటి, ఈ కనపడే ఇవి కూడా ఒక ప్రాణులు, వీటికి సరైన అన్నం లేదు పాపం, సరైన మేత, సరైన నీళ్లు, పోషక ఏమి లేవు వీటికి. వాటిని ఏంటంటే క్రూరంగా పెంచుకోవాలి, క్రూరంగా కట్ చేసుకోవాలి, తినాలి, ఇది సిద్ధాంతం అన్నమాట. ఇలాంటి సమాజం మరి ఎప్పటికీ శ్రేష్ఠ కా సోదరులారా. అతను అబ్బాయి చెప్తున్నాడు, ఎలా చెప్తున్నాడు అంటే జనరల్గా బేసిక్ నీడ్స్ అనమాట. ఒక మనిషికి, ఒక మనిషి నిలబడాలన్నా, ఒక మనిషి బతకాలంటే కూడా చిన్నది ఫుడ్ కూడా కావాలి. ఫుడ్ కూడా పాపం వాళ్ళకి అందుబాటులో లేదు. ఫుడ్ దొరకదు, ఇంటికి పోలేరు, ఇక్కడే ఉండాలి, వాళ్ళకి సరైన స్నానం చేయాలంటే నీళ్ళు ఉండవు పాపం.
సార్ స్నానం చేయాలన్నా ఒక ఫోర్ డేస్ అవుతుంది సార్.
ఏమా ఇట్లా స్నానం చేయాలంటే ఫోర్ డేస్.
రోజు ఒక four members four four days.
మరి జనాలందరూ ఏసీల్లో కొనుక్కొని మటన్ తిని హ్యాపీగా ఉంటున్నారు, బాగా గీజర్ పెట్టుకొని వేడి నీళ్ళతో స్నానం చేసి వాళ్ళు హ్యాపీగా ఉన్నారు.
కారణాలు
మరి నీకేమో నీళ్ళు స్నానం చేయడానికి నీళ్ళే లేవు నీకు. ముందు తాగడానికి కూడా లేవు, మర్చిపోయినా, తాగడానికి లేవు, స్నానం దేవునికి తిరగలే చేయకపోయినా నువ్వు ఉండకపోదు వేరే విషయం లేక, ముందు తాగడానికి నీళ్ళు లేవుగా.
తాగడానికి
ఇప్పుడు నేను చూస్తున్నాను ఇక్కడ చుట్టుపక్కల ఎక్కడ నీళ్ళు లేవు అసలుకి.
ఎవరైనా బంధువులు వస్తే కూడా పోవడానికి అవకాశం ఉండదు సార్.
ఇంకా బంధువులు ఏడ, ఇంకా బంధువులు ఎక్కడ నువ్వు? మరి మీ పిల్లలు ఎట్ట పెంచుకుంటారు?
ఎవరైనా చనిపోయిన
మీ ఫ్యామిలీ జీవితాలు ఎలా ఉంటాయి? మీ పిల్లలు ఏ విధంగా చదువుకోవాలనుకుంటున్నావు? మరి నీ లైఫ్ స్టైల్ ఎలా పెంచుకుంటావు? నువ్వు ఈ గొర్రెల్లో ఇట్లా ఉండిపోతే నువ్వు అందరికీ మటను మంచిగా మొక్క మొక్క ఇచ్చే రందులో నువ్వు ఉంటే జనాలు హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. కానీ మరి నీ పరిస్థితి ఏంది? నీ కుటుంబం ఏంది? నీ యొక్క జీవనం ఎలా నువ్వు ఎంచుకుంటావు? నువ్వు ఎలా డెవలప్ చేసుకుంటావు? వస్తే డబ్బులు వస్తే ఏం చేసుకుంటావు? డబ్బులు పనికిరాని డబ్బులు ఎప్పుడో వస్తాయి.
డబ్బులు ఎప్పుడో వస్తాయి సార్, అది సంవత్సరానికి ఒకసారి డబ్బులు వచ్చింది.
డబ్బులు వచ్చిందాక నువ్వు ఉండాలి, నీ పిల్లలు ఉండాలి, నీ ఫ్యామిలీ కుటుంబం, నీకు ఒక ఫ్యామిలీ జీవితం.
ఆ డబ్బులు వస్తే ఆ ఫ్యామిలీకి ఏదో ఒక ఖర్చు, బియ్యంకి, ఇంట్లో ఖర్చులకే సరిపోతాయి సార్. డబ్బులు వస్తే
మీకు కూడా ఎలా ఉండాలంటే ఫారెన్లో ఎలా ఉంటుందంటే ఎవరైతే ఇలాంటి సంచార జీవితాలను గడుపుతారో వాళ్ళకి ఒక కార్లు ఉంటాయి, మీకు ఒక సపరేట్ వ్యాగన్స్ ఉంటాయి. వాళ్ళకి ఆ వ్యాగన్స్ ఉండి వ్యాగన్స్లోనే కుటుంబం పెట్టుకోవచ్చు అనమాట. పిల్లలు ఫ్యామిలీ అన్నీ ఉండొచ్చు. దాంట్లో ఉండటానికి కూడా మీకు లోపల రూమ్స్ అన్నీ ఉంటాయి. ఒక దానికి ఒక మోటార్కి వెహికల్కి దాన్ని సెట్ చేసుకుంటారు అనమాట. అవన్నీ కూడా వేరే కంట్రీస్లో ఇట్లనే ఉంటుంది. వాళ్ళు ఇట్లనే మీలా తిరుగుతూ ఉంటారు. బట్ వాళ్ళకి ఏంటంటే తిరగటానికి రకంగా గవర్నమెంట్ కూడా ప్రోత్సాహాలు ఇస్తుంది అక్కడ. సో ఇక్కడ మన మనకి తిరగడానికి కాదు, ముందు నువ్వు నడవడానికి నీకు ఫుడ్డే లేదు, నీకు నీకు ఎవడైతే నీకు ఇక్కడ ఏం పెడతారు?
నాకు
సో ఇంకా ఏం ఏమనిపిస్తుంది నీకు? అంటే అసలు డబ్బులు ఉన్నాయా? నిజంగా చెప్పు, దీంట్లో డబ్బులు ఉన్నాయా లేవు అసలుకి?
దీనిలో ట్వంటీ ఫోర్ నాకు తెలిసి సార్, నేను చదువుకున్నా కదా, బయట వర్క్ కూడా చేసిన.
అయ్యా
దీనిలో ట్వంటీ ఫోర్ అవర్స్ చేస్తే ఇక్కడ వన్ డేలో ట్వెల్వ్ అవర్స్కే తెచ్చుకుంటాము.
అంటే దీంట్లో అసలు డబ్బులు ఏమి కనపడతలేదమ్మా. ఎప్పుడో అమ్మితే వస్తాయి, లేదా రావుగా.
వస్తాయి.
అసలు అమ్మాలని నీకు ఎప్పుడు అనిపిస్తుంది ఇట్లా అమ్మాలని?
ఇక అమ్మితే తర్వాత మళ్ళీ దీనిలోకి పోవడానికి తక్కువ ఉంటాయి అవి. అప్పుడు
అర్థమైంది మీరు చెప్పింది. ఇప్పుడు నీకు పెట్టుబడికి డబ్బులు అంటే దీనికి పెట్టుబడి ఏం పెడతావు నాకు తెలియగలుగుతున్నా చెప్పండి. పెట్టుబడి అసలు ఏంటిది ఇది?
పెట్టుబడి దీనికి ఏం లేదు సార్, ఒక బయట మేపుకోవడమే,
అంటే నీకు ఆ ఫెసిలిటీ ఉంది, పెట్టుబడి పెట్టాల్సింది ఏం లేదు, ఇంకా నీవే నీ పెట్టుబడి.
అదొకటి పెట్టాలి. నేను తిరగడమే పెట్టుబడి, ట్వంటీ ఫోర్ అవర్స్ వాటికి ఉండడమే పెట్టుబడి.
అదే నీ నీ శక్తి, నీ తెలివితేటలు, వాటి చుట్టూరు నువ్వు కాపలా ఉండటం, ప్లస్ వాటిని కం కంటికి దగ్గర కనురెప్పలా చూసుకుంటాం, ఇదేగా మెయిన్ దానికి ఉన్న పద్ధతి, అదేగా బాబు?
అవును సార్.
ఓకే. ఇంకా వేరే చాలామంది అంటారు వీళ్ళు సొంతగా అమ్ముకోకుండా మధ్యలో దళారులను పెట్టి మార్కెట్లో ఈ మధ్య పాత రోజుల నుంచి ఏంటంటే మనకి సంతలను పెట్టి అక్కడ ఏదో పది నిమిషాల్లో ఐదు పది పది ఐదు ఏదో ఏదో టకటక చెప్పేసేసి మాయ మాటలు చెప్పేసి మీకు ఒక ఐదు వందలు వెయ్యి లాభం పెట్టేసి మీ జీతం కనీసం నువ్వు ఎప్పుడైతే సంవత్సరం అంతా కష్టపడ్డ జీతం లెక్కేసుకున్నా కనీసం ఎంత వద్ది, రెండు మూడు లక్షల జీతం రావాలి సహజంగా.
అవును
ఇరవై వేలు వేసుకున్నా కానీ నెలకి ఇలా మినిమం టు మ్యాక్సిమం ఇరవై వేలు మినిమం జీతం.
అవును
ఇరవై వేలు లేకుండా పని చేయట్లా, కనీసం రెండున్నర లక్షలు జీతం రావాలి. ఆ జీతం అంతా నువ్వు దీని మీద గుణిస్తే చివరికి ఒక ఒక జీవం అమ్మేటప్పుడు దాని మీద ఒక వెయ్యి అన్న రెండు వేల ఒక వెయ్యి అన్న జీతం వేసుకోవాలి, అవునా కదా?
అవును సార్.
కానీ ఆ జీతం కూడా నీకు పడదు, వాడు ఎంత చెప్తే అంత అమ్మేయాల్సింది. ఇంకా ఈ సంత విధానం కరెక్ట్ అంటావా, డైరెక్ట్గా నువ్వు అమ్ముకుంటే బెటర్ అంటావు?
అవును,
అసలు నీకేం సిద్ధ ఏం కావాలనుకుంటున్నావు మార్కెటింగ్? నీకు మార్కెటింగ్ స్టైల్ ఎలాంటిది కావాలనుకుంటున్నావు నువ్వు?
డైరెక్ట్ అమ్ముకోవడానికి ఎవరు రారు సార్ వ్యాపారస్తులు.
డైరెక్ట్గా అమ్మాలంటే నీకు మధ్యలో ఈ యొక్క గోడలు ఉన్నాయి. ఇప్పుడు డైరెక్ట్గా అమ్ముకోవటానికి నీకు సరైన ప్రణాళికలు, సరైన రోడ్డు నీకు సరైన పోవడానికి లేదు, నీకు సిస్టమ్ లేదు.
లేదు లేదు, ఈ మధ్యవర్తి ఉండాలి
మొత్తం మధ్యవర్తి ద్వారానే పోవాలి. ఇది వ్యవసాయంలో టమాటా పండించినోడు ఎట్టయితే మూడు ముక్కలు ఆటగా మూడు స్టెప్పులు దాటుకుంటే పోయి పోయి అట్లా అమ్ముకోవాలన్నా నీవు కూడా ఇంతే.
అంతే.
సో ఓవరాల్గా ఏంటంటే నీకు డైరెక్ట్గా ఇస్తే మటుకు నీకు లాభం వచ్చింది, నువ్వు కొంచెం ఒక నాలుగు తెచ్చుకోవచ్చు. అంటే నీకేం పెంచాలని ఉంటుంది ఎక్కువ. ఇప్పుడు నీ మెంటాలిటీ ఎలా ఉంటుందంటే ఇంకా ఒక పది చేయాలి, ఇంకొక ఇరవై చేయాలి, ఇంకొక సంవత్సరం కష్టపడితే ఇంకొక నలభై వస్తాయని చెప్పి నీ ఆశ ఉంటుంది. కానీ నీ ఆశ ఉన్నా కానీ అక్కడ రేటు అంటే మటన్కి ఇప్పుడు ప్రజెంట్ రేటు బాగానే ఉందిగా.
మటన్ మన చేతుల్లో ఉన్నది కదా సార్ మటన్ కూడా.
అది అది ఎండ్ ఎండ్ యూజర్, అది లాస్ట్లో ఉంటాడు.
అది ఇండివిజువల్.
తినేవాడు కొట్టేవాడు వాళ్ళిద్దరు బిజినెస్ వేరు. అది కొట్టేవాడు ఒకరు ఉంటారు, తినేవాళ్ళు ఒక బ్యాచ్ ఉంటారు. అంటే వాళ్ళదంతా వాళ్ళ బ్యాటర్. అంటే ఇది నువ్వు పెంచడం వరకే, చిన్నపిల్లలాగా నువ్వు పెంచి పెద్ద చేసి నువ్వు టయానికి అమ్ముకుంటా ఉండాలి.
మనకి
అమ్ముకున్న తర్వాత అది ఇంకా రకరకాల సంత పోద్ది. సంత ఎట్లా పోద్ది? ఇక్కడ నుంచి మీరు ఫస్ట్ ఈ సంతకి తీసుకెళ్తారా? ఈ సంతకి వెళ్తాయి. వెళ్ళిన తర్వాత
అక్కడ సంతలో వ్యాపారస్తులు వస్తారు, వాళ్ళు కొంటారు,
ఇంకోటి బ్రదరు, ఇప్పుడు నువ్వు తీసుకెళ్తా ఉంటావు కదా సంతకి, ఎట్లా తీసుకెళ్తావు? వీటిని వెహికల్ ఎక్కించుకొని పోతున్నా, నడిపించుకొని తీసుకెళ్తారా మీరు?
ఆటోలు తీసుకెళ్తారు
మామూలుగా ఆటో తీసుకెళ్తారు. ఆటో తీసుకెళ్ళేటప్పుడు ఈ చాలా కష్టాలు పడుతూ ఉంటాయి కాబట్టి మీరు ఎందుకు గమనించట్లా? మీరు నేను చూస్తూ ఉంటా చాలా మంది రోడ్డు మీద బయటపెట్టేటు మీరు కూడా కొంచెం న్యాయంగా పోవట్లేదప్ప.
సార్. వేరే వేరే అవకాశం
మీరు పది ఐదు ఒకసారి వేసేసి అన్ని మొత్తం దాన్ని కూర్చోబెట్టి తీసుకెళ్తున్నారు, అది తప్పు కాదు. వాటికి కూడా ఫ్రీగా మంచిగా పద్ధతిగా కూర్చోబెట్టి మనిషి ఎట్ట పోతున్నాడు, మనిషికి ఎందుకో బస్సులో ఒక సీటు పెట్టినట్టు పెట్టుకొని పోవాలి మీరు కూడా.
వాళ్ళు ఆటో వాళ్ళు అట్లా ఛాన్స్ ఇవ్వరు కదా.
ఆటో వాళ్ళు ఛాన్స్ చేయలే, మీరు కూడా ఆర్థికంగా స్ట్రాంగ్ లేరు కాబట్టి తప్పదు మీరు చేసేది దాన్ని ఏం అనలేనులే. కానీ ఆడికి సిటీకి తీసుకెళ్తా, తీసుకెళ్ళి సంత తీసుకెళ్ళి
అక్కడ వ్యాపారం వాళ్ళు వస్తారు సార్.
ఇంకా అటు పోతే ఇంకా వాళ్ళు వస్తారు, ఇంకా దళారులు వస్తారా లేకపోతే చిన్న దళారులు వస్తారా పెద్ద దళారులు వస్తారా? చిన్న దళారులు వస్తారు. చిన్న దళారులు ఏం చెప్తారు? ఏ నువ్వు మనోడివే, నేను నేను మనోడివే అని ముచ్చట చెప్తారు కాసేపు. చెప్పి
మళ్ళీ పదివేలు పోయేది పన్నెండు ఎనిమిది వేలు అని చెప్తారు, వాళ్ళు పదివేలకు అమ్ముకుంటారు.
చెప్పయ్యా ఎనిమిది వేలు అని చెప్పి పదివేలకు అమ్ముతారు. సరే వాడు రెండు వేలు తిట్టిన తప్పేం కదలే. కానీ సరే ఏదైతే నీకు అక్కడ సేల్ అవుతుంది అంటే దీనికి ఎప్పుడన్నా డిమాండ్ లేకపోవటం, సేల్ లేకపోవటం అట్లా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటాయా?
సేల్ అవుతుంది. ఈ ఇప్పుడంతా డిమాండ్ ఉండదు సార్ ఇంకా ఈ సమ్మర్లో.
ఎప్పుడు సమ్మర్లో డిమాండ్ ఉండదు.
సమ్మర్లో ఉంటుంది, ఇప్పుడు ఉండదు.
అంటే ఇప్పుడు వర్షాకాలం రాబోతుంది కాబట్టి అంత డిమాండ్ ఉండకపోవచ్చు.
వర్షాకాలంలో ఉండదు.
సమ్మర్ మామూలు టైంలో ఇంకా మంచి పార్టీలు గిట్టీలు ఉంటాయి కాబట్టి అప్పుడు పండగలు ఈ పెళ్ళిళ్ళు ఉంటాయి కాబట్టి మామూలుగా దంచుకో ఏది కట్ చేసినా అంత తింటారు.
పార్టీలు గింటీలు పెళ్ళిళ్ళు.
కానీ జనాలకి ఏమైనా జనాలకి ఓన్లీ మటన్ ముక్క కావాలంతే. ఇవాళ రేపు జనాలు ఏది కట్ చేసి తింటున్నారు, అది మటన్ తెలియదు, చికెన్ తెలియదు, ఏ ఏమీ తెలియదు, ఏ మాంసం కూడా తెలియట్లేదు జనాలకి ఇలా తయారయ్యారు ఇప్పుడు.
అవునవును.
ఎనివే అది తర్వాత మ్యాటర్ అది. సో ఇంకోటి, నీకు లాస్ట్గా ఈ అమ్మటంలో నీకు ఏది ఎక్కువ రేటు పడుతుంది, ఏది తక్కువ రేటు పడుతుంది రెండు చెప్తావు నాకు కరెక్ట్గా.
సైజులను బట్టి వెయిట్ బట్టి రేటు.
కాదమ్మా, దాంట్లో మేకలు ఉన్నాయి, దాంట్లో ఈ గొర్రెలు ఉన్నాయి, ఆ పొటేళ్ళు ఉన్నాయి, మగాడు ఉంది, ఆడది ఉంది, ఇంకా రెండు రకాలు ఉన్నాయి. వీటిలో ఏది ఎక్కువ రేటు పడుద్ది?
మూడు రేట్ ఎక్కువ.
మగాడిది మగాడిది రేటు అదే వాడు కొమ్ములు ఇందాక చూపించిన ఉన్నాడు పిల్లగాడు వాడు, ఆడిది మంచి రేటు పోద్ది అనమాట. అంటే ఎందుకు వాడిది ఎక్కువ రేటు పోద్ది?
పొట్టేలు మాంసం ఎక్కువ
పొట్టే అది వాడిది ఎక్కువగా. నెక్స్ట్ వచ్చేసి
గొర్రె తక్కువ.
గొర్రె తక్కువ ఉంటుంది, మేక
అది సేమ్ రేట్.
మేక కూడా తక్కువే ఉంటుంది. అంటే ఈ మూడు జాతులే మన దగ్గర ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్, అంతేనా? సో ఈ మూడిట్లలో పొట్టేలు అనేవాడు టాపు. అవి ఎంత పడుతుంది ఒక పొట్టేలు సపోజు?
అది పదహైదు పడుతుంది సార్.
పదిహేను వేలు పడుద్ది. మిగతా అయినా ఇంకొక ఎనిమిది వేలు పదివేలు లోపల పడుద్ది. అంటే దీనికి సగం సగం లాభం దుబ్బేస్తారు అనమాట. అంటే తినేవాడికి కూడా పాప రేట్ ఎక్కువ ఉంది. రైట్ రా. ఏం సంగతి ఇంకా? సరే, ఇంకా అంత బాగుంది ఇంకా కానీ చూసుకో, జాగ్రత్త చూసుకో. ఇది సోదరులారా మన కష్టాలు.